Allu Arjun గారు, స్టైలిష్ స్టార్ allu arjun గారి విగ్రహం మైనపు బొమ్మ ఆహ్, దుబాయ్‌లో పెట్టారు. అంటే సౌత్ నుంచి ఫస్ట్ వ్యక్తి నిజంగా ఒక ఇండస్ట్రీ పర్సన్‌గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి సంబంధించి?
ఏమండి, బొమ్మలు పెట్టినంత మాత్రాన ఇంకోటి పెట్టినంత మాత్రాన నో నో గౌరవం కాదు.
అంటే ఒక గౌరవం లాగా చూస్తున్నాం. హ్మ్.
ఆయనంతా ఆయన ఇండివిజువల్గా ఆయన ఒక pushpa నుంచి టాప్ వైజ్ ఆల్రెడీ నేషనల్ స్టార్ చేసుకున్నాడు, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు.
హ్మ్.
అంతకన్నా మరి గొప్ప వ్యక్తి గ్లోబల్ స్టార్ అయ్యాడు కదా, రామ్ చరణ్ గారు బొమ్మ ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
ఉదాహరణకి ఇక్కడ ఎన్ని బొమ్మలు ఎవరు పెట్టారు ఎవరు పెట్టలేదు అనేది కాదు. Is the global star and Ram Charan and national star and pan India star is Allu Arjun.
హ్మ్.
ఆయన ఇండివిజువల్గా ఎదిగాడు, ఆయన అభినందించాలి. ఆయన ఇండివిజువల్గా ఎదిగాడు, రామ్ చరణ్ గారు అభినందించాలి. రామ్ చరణ్ గారు వాళ్ళ తండ్రిని చూసో తండ్రిని మా తండ్రిని పెట్టుకొని చేయలేదు. ఆయన యాక్టింగ్లో మొత్తం టోటల్గా ఒక రంగస్థలం అవ్వచ్చు, ఒక త్రిబుల్ ఆర్ అవ్వచ్చు, ఆయన క్యారెక్టరైజ్ రోజు రోజుకి పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చాడు ఒక మగధీర నుంచి.
హ్మ్.
అలాగే ఆయన కూడా ఒక మొత్తం టోటల్గా ఒక గంగోత్రి నుంచి ఇప్పుడు దాకా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసి, అలా వైకుంఠపురం అవ్వచ్చు, లేకపోతే డిఫరెంట్ ఒక pushpa అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఒక నా పేరే సూర్య అవ్వచ్చు, కొన్ని ఫ్లాప్లు అవ్వచ్చు, కొన్ని హిట్లు అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసుకుంటూ నేను అల్లు రామలింగయ్య గారు మనవుని కాదు, నేను అల్లు రా అల్లు అల్లు రా అల్లు అరవింద్ గారి కొడుకుని కాదు, is individual star.
హ్మ్.
అంటే ఆయన ఇండివిజువల్గా ఆయన ఫ్యాన్స్ని చేసుకుని ఆయన ఇండివిజువల్గా ఆయన పెరిగారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇండివిజువల్గా పెరిగారు. ఓకే, నందమూరి తారక రామారావు గారు మనవడు అవ్వచ్చు, బాలకృష్ణ గారికి కొడుకు అవ్వచ్చు, కానీ ఇండివిజువల్గా పెరిగి కొంతమంది ఇండివిజువల్గా పెరుగుతూ అలా అభినందించాలి. బొమ్మ పెట్టారని చెప్పేసి మనం సంతోషపడడం, ఇంకోళ్ళు బొమ్మ పెట్టలేదని చెప్పేసి ఆయనే గొప్ప వ్యక్తి కాదు. సినిమా ఇండస్ట్రీలో అందరూ గొప్ప వ్యక్తులే.
హ్మ్.
నందమూరి తారక రామారావు ఏఎన్ఆర్ గారు ఎంత గొప్ప వ్యక్తో ఇప్పుడున్న అందరూ ఆర్టిస్టులు చాలా గొప్ప వ్యక్తులు, చాలా మర్యాద తెలిసిన వాళ్ళు, చాలా ఆలోచన తెలిసిన వాళ్ళు, చాలా చక్కగా సినిమా నిర్మాతలు ఇప్పుడు అర్థం చేసుకునే వ్యక్తులు. కనుక అందరూ కూడా మంచి వాళ్ళే. అందరూ చక్కగా అందరు బొమ్మలు పెట్టాలని నేను కోరుకుంటా. దుబాయ్లో అందరు బొమ్మలు గ్యాలరీలో పెట్టి మొత్తం టోటల్గా అందరినీ ఒక మ్యూజియంలో చేయాలని కోరుకుంటాను తప్ప ఒక బొమ్మ పెట్టారు కానీ ఈయన పొగడ్డం, ఈయన తక్కువ పెట్టలేదని చెప్పేసి కించపరచడం ఉండకూడదు. It's a very star.
హ్మ్.
ఆయన అభినందిస్తున్నాను, ఎందుకంటే ఆయన ఇండివిజువల్గా పెరిగినందుకు. అలాగే రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్గా పెరిగినందుకు అభినందిస్తున్నాను. ఇద్దరిని కూడా అభినందిస్తున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా టాప్, మీరు త్రిబుల్ ఆర్లో చూస్తే టాప్ లెవెల్కి వెళ్ళిపోయారు. ఆ సాంగ్, ఆ యాక్టింగ్ ఎవరు చేయలేరు.
హ్మ్.
అలాగ ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసుకుంటూ ఎప్పుడైతే వెళ్తున్నారో ఆర్టిస్టులకి ఇండివిజువాలిటీగా పెరుగుతుంది.
హ్మ్.
మనకి మనం ఫలానా వాళ్ళం కాదు, ఫలానా వాళ్ళం కాదు, జూనియర్ ఎన్టీఆర్ అంటున్నారు, నందమూరి తారక రామారావు గారు మనవడు అని చెప్పట్లేదు.
గద్దర్ అవార్డులు తెలంగాణలో ఎప్పుడు ఇప్పిస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు దాకా నంది అవార్డుల ప్రస్తావన కూడా లేదు. బ- లాస్ట్ గత కొన్ని సంవత్సరాలుగా దీనికి సంబంధించి ఇండస్ట్రీ వైపు నుంచి ఎవరు మాట్లాడు ప్రయత్నం చే
నంది అవార్డులు ఎందుకు రామకృష్ణ గౌడ్ గారు దుబాయ్లో ఇస్తున్నారుగా, ఎప్పుడు ఇస్తాడో తెలియదు కానీ ఇస్తున్నారు రామకృష్ణ గౌడ్.
ఎప్పుడు? ఆ! ఆ!
ఆంధ్రలో వాళ్ళు ఎవరు అవార్డులు, కానీ ఆయన ఆయన వాళ్ళ అవార్డులు వేరిస్తున్నారు.
వాళ్ళెవరు? అదే సార్. అదే.
అలా మొత్తం టోటల్గా పోసాని కృష్ణమురళి గారు ఏం చేశారంటే నో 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 నంది అవార్డులు పెట్టి తిట్టిన వాళ్ళకి ఫస్ట్ రోజా గారు, అమర్నాథ్ గారు ఒక ఐదుగురు ఎవరు బాగా టీడీపీని తిడతారో వాళ్ళకి అవార్డులకి ఆయన చైర్మన్ అయ్యాడు.
ఫిల్మ్‌ఫేర్ అవార్డ్సా? హ్మ్. బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డా?
బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డుకి చైర్మన్ అయ్యాడు ఆయన.
ఓకే.
ఎవరు? పోసాని కృష్ణమురళి గారు.
పోసాని కృష్ణమురళి. ఆ!
అది వాళ్ళకి మాత్రం అవార్డులు మేము బయట వాళ్ళకి ఇవ్వం, సినిమాలకు ఇవ్వమని చెప్పేశారు. ఇప్పుడు సినిమాలకు సరిపో మా వాళ్ళకి ఇచ్చుకుంటాం అవార్డులు అని చెప్పి ఫస్ట్ అవార్డు రోజా గారికి వచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్.
సెకండ్ అవార్డు ఆయనకి ఎవరికి, అంబటి రాంబాబు గారికి, అంబటి సంబరాల రాంబాబు గారికి ఆయన పేరు, ఆయనకు వచ్చిన.
ఓకే.
థర్డ్ అవార్డు అమర్నాథ్ గారికి వచ్చింది.
హ్మ్.
అది కనుక ఆ అవార్డ్స్ అంటే ఇది గద్దర్ గారి అవార్డులు. గద్దర్ గారి అవార్డులు ఎప్పుడు ఇస్తారు, ఎలాగిస్తారు?
ఒక ఒకవేళ మీకు మీకు నచ్చిన గవర్నమెంటు, మీ మాట వినే గవర్నమెంటే వస్తే, అంటే ఒకవేళ మీ అంటే మీ మాటని మీ మాటని గౌరవంగా తీసుకునే గవర్నమెంట్ ఏదైనా వస్తే ఆంధ్రప్రదేశ్‌లో
మా మాట వినే గవర్నమెంట్ రావండి. ఈ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఇప్పటికీ మా మాట పట్టించుకోవట్లేదు. మా మాటని గౌరవంగా తీసుకునే గవర్నమెంట్ వస్తే పేదవాడిని గౌరవించినట్టే.
హ్మ్.
మా చిన్న సినిమా నిర్మాతను గౌరవిస్తే పేదవాడిని గౌరవించినట్టే. పేదవాళ్ళని ఎప్పుడు గౌరవించట్లేదో, మా చిన్నవాళ్ళని ఎప్పుడైతే గౌరవించట్లేదో పేదవాళ్ళని కూడా గౌరవించకుండా is a corporate company ఒత్తాసు పలుకుతున్న గవర్నమెంట్లో వస్తున్నాయి. ఇంక్లూడింగ్ is Revanth Reddy గారు, ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ ఇప్పుడు మళ్ళీ ఆయన ఆల్రెడీ మళ్ళీ వెంకటేష్ బాబు వస్తాడు, అప్పుడే చెప్పా కదా, వాళ్ళు వచ్చిన వెంటనే ఇంటర్వ్యూస్ వెళ్తాయి.
రేవంత్ రెడ్డి గారు కూడా. ఓకే. హ్మ్.
అలాగే నేను ఇంటర్వ్యూ అడగలేదు, నాకు ఇవ్వలేదని అనడం తప్పు, ఎందుకంటే నేను అడగలేదు కాబట్టి నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, కానీ నేను అడుగుతుంది ఏంటంటే మీరు నాలుగు వందల యాభై రూపాయలకు మల్టీప్లెక్స్ సినిమా చూపిస్తారా, నూట యాభై రూపాయలకు మల్టీప్లెక్స్ సినిమా చూపిస్తే పేదవాడు సినిమా చూస్తాడా? ఇది ఏది బాగుంటుంది? మీ మనసులో ఏది బాగుంటుంది? మీరు రైతు కోసం మాట్లాడుతున్నారు, అందరి కోసం మాట్లాడుతున్నారు, పేదవాడి కోసం మాట్లాడుతున్నారు. మీరు సామాన్యుడు మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయల టికెట్ చూడాలని చూస్తారా, మీరు నాలుగు వందల యాభై రూపాయల టికెట్ చూడాలని చూస్తారా, మీరు వంద రూపాయల టికెట్ చూడాలని చూస్తారా, మీరు ఐదు వందల రూపాయల టికెట్ చూడాలని చూస్తారా? ఒక్కసారి మీకే వదిలేస్తాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి ఇంటర్వ్యూ ఎవరైనా చూస్తే ఇది నిజమా అబద్ధమా? మీరు కరెక్ట్గా వంద రూపాయలు నూట యాభై రూపాయలు మల్టీప్లెక్స్ పెడితే ఇది పేదవాడి పార్టీ, ఇది పేదల పార్టీ, పెన్నిది పార్టీ, పేదవాడిని మీరు మీరు అందరూ హక్కును చేర్చుకుంటున్నాను మేము అనుకుంటాం. ఇదే రేట్లు మీరు పెడితే ఇది కార్పొరేట్ కంపెనీకి ఒత్తాసు పలుకుతూ పేదవాడిని ఇంకా దూరం చేస్తున్న పార్టీ అని మేము అనుకుంటాం.
Okay. Thank you so much ఆహ్, Natti Kumar.
Thank you.